హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to another video, Ramyarajesh channel. So ఈరోజు మన ఛానల్లో అయితే లెగ్ పీస్ బిర్యానీ అండి. చాలా బాగా వచ్చింది, దమ్తో చేసాము, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో హోమ్ మేడ్లో ఈ విధంగా. ఎక్కువ కష్టపడకుండా ఇవి వేయాలి అవి వేయాలి టేస్ట్ కోసం అనేది నేను ఎక్కువ కష్టపడకుండా నీట్గా చేసుకున్నాను, ప్రశాంతంగా తిన్నాము. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బిర్యానీ కోసం ఒక మంచి వెడల్పైన బాండి అయితే తీసుకున్నాను. దానిలో ఆయిల్ హీట్ చేసుకొని మనం బిర్యానీ సామాన్లు మొత్తం వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అనేవి పెద్ద సైజు మూడు అయితే బాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒక పది కట్ చేసుకున్నానండి పొడవుగా. సో ఈ విధంగా ఆనియన్స్ అన్నిటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం అనేది ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేనైతే లెగ్ పీస్ని బాగా క్లీన్ చేసుకున్నాను. లెగ్ పీస్కి దాదాపుగా ఎప్పుడు స్కిన్ లేకుండా ఉంటేనే బాగుంటుంది. నాకైతే స్కిన్ అంటే ఇష్టం ఉండదు కాబట్టి నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఎప్పుడు లెగ్ పీసులకి ఘాట్లు అనేది పెట్టుకోవాలండి. అవి కూడా పొడవుగా పెట్టించుకోవాలి మనం చికెన్ షాప్ దగ్గర. సో ఈ విధంగా అయితే నేను మొత్తం సిక్స్ లెగ్ పీస్ అయితే వేసేసాను. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే నేను కారం వేసుకున్నాను. బిర్యానీలో కారం ఖచ్చితంగా వేసుకోవాలి ఎక్కువ. అలాగే ధనియాల పౌడరు, కొంచెం పసుపు, అలాగే ఇంట్లో నేను రెడీ చేసుకున్న గరం మసాలా, నెక్స్ట్ సరే అంతా సాల్ట్ అయితే వేసుకున్నాను. టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు సరిపడ్డ పెరుగు అయితే ఒక టూ స్పూన్స్ అలా తీసుకున్నానండి. తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే బాగా కొంచెం దాన్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. Minimum five to ten minutes అయితే అది బాగా మగ్గాలి. దానిలో ఉన్న వాటర్ వచ్చేసి బాగా చికెన్ బాగా మగ్గాలి. అలాగే నేను ఇందాక మీకు చూపించాను కదా పచ్చిమిర్చి, వాటిని కూడా నేను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చూస్తే మనకైతే ఈ విధంగా ఉంది. సో ఆల్మోస్ట్ మనకైతే చికెన్ లెగ్ పీస్ అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను అది ఉడికిందా లేదా అనేది. ఒక పీస్ని అయితే ఇలా నేను ప్రెస్ చేసి చూశాను. చూసినప్పుడైతే అదైతే బాగా బాయిల్ అయినట్టు నాకు అర్థమైంది. సో ఈ విధంగా అయితే ఉడకపోవడం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మనము బిర్యానీ కూడా ఇందులోనే చేసుకుంటాం కాబట్టి నేనైతే టూ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ కాబట్టి మొత్తం ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసుకున్నాను.
సో వేసుకొని మొత్తం మనకి ఈ బేషన్కున్న మొత్తం మసాలాని మొత్తం మనము గరిటతో అంటూ బాగా తిప్పుతూ ఉండాలండి. సో ఈ టైంలో మనకి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే సరిపోలేదు కాబట్టి టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా నేను గరిటె పెట్టి కలిపాను. ఇలా మరిగినప్పుడు మనం ముందుగానే ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దాన్ని క్లీన్ చేసేసుకొని రైస్ అనేది వేసేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మనము గరిటె పెట్టి మొత్తాన్ని కలపాలి. ఇలా కలిపినట్టయితే ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా మనం కలిపిన తర్వాత మీరు ముందుగానే కొత్తిమీర అలాగే పుదీనా అనేది కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా పైన మనము బాగా స్ప్రెడ్ చేయాలండి. మెయిన్ టేస్ట్ మనకి వీటి ద్వారా కూడా వస్తుంది. సో ఇప్పుడు నేనైతే లిడ్ అనేది క్లోజ్ చేసుకుంటున్నాను. వీటిని ఒక సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుని వాటర్ అనేది కాస్త ఇంకిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. సో నేను వాటర్ అనేది ఇంకిన తర్వాత చూసుకుంటే ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు వేసుకొని బాగా ఇబ్బంది పడే కన్నా ఈజీ వేలో చేసుకుంటే మీకు కూడా ఇంట్లో తినబుద్ధేస్తుంది ఒక ముద్ద ఎక్స్ట్రాగా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.